వేదాగ్ని పార్ట్ 66. ద్రోణ ఆఫీస్కు వెళ్ళాడు. వేద్ ద్రోణాన్ని చూసి తప్పులేని వారిని ఇన్ని రోజులు శిక్షించటమే ఎక్కువ అనిపించింది. అలా అని వేద్ చొరవ కూడా చూపించలేకపోయాడు. కానీ ద్రోణ మాత్రం ఎప్పటిలా తన పనులు తాను చేసుకుంటున్నాడు. వేదికి భారం తీరింది. మనసులో వీడొక్కడు నా పక్కన ఉంటే చాలు అని మనసుకు అనిపించింది. ఒక విలువైన వస్తువుని అపార్థంతో దూరం చేసుకున్నాను నేను. హాసిని ద్రోణ అంటే వేగ్ని చెప్పింది అని ఆగటం ఎంత మూర్ఖత్వం. ద్రోణ హాసిని బిడ్డకు తండ్రి అనకుండా హాసిని కడుపులో బిడ్డ ద్రోణ మధ్యలో తండ్రిని చేర్చకుండా వేగ్ని ఆ రోజు మాట్లాడిన మాటలు ఒక్కసారిగా గుర్తు చేసుకుంటే వేగ్ని ఆ రోజు అందరినీ సింపుల్గా మాయ చేసింది అనిపించింది. ఆ ఒక్క పాయింట్ ఒక్కరు కూడా గ్రహించలేకపోయారు, అడగలేకపోయారు. ద్రోణ గురించి తెలుసు, హాసిని గురించి తెలుసు, అయినా కానీ ఒక్కరు కూడా నోరు మెదపలేదు. ఎందుకంటే అక్కడ వేగ్ని మాటకి అందరూ విలువనిచ్చారు. అంతలా ఎందుకు చేసింది అంటే హాసిని చివరి కోరిక. వేద్ వేగ్నీల ప్రతిరూపం ఆ రోజు నిజము చెప్తే ఈరోజు రుద్ర భూమి మీద ఉండడు. రుద్ర కోసమే వేగ్ని ద్రోణాని కృతికని తాత్కాలికంగా విడదీసింది. హాసిని చివరి కోరిక కోసం ఏ మనిషి అయినా అంతరార్థంగా చనిపోతున్నారు అంటే ప్రతి మనిషి వారి చివరి కోరికను తీర్చాలని తపన పడతారు. అక్కడ హాసిని చివరి కోరిక వేగ్ని తల వంచి ద్రోణాని కృతికని ఆమె బిడ్డలుగా ఆలోచించి తాత్కాలికంగా దండించిందని చెప్పాలి. అలా అటు వేగ్ని ఇటు వేదు ఎవరి ఆలోచనలతో వారు కొట్టుకొని పోతున్నారు. వేద్ ఎలాగూ ఆఫీస్ ద్రోణ చూసుకుంటున్నాడు అని అతను హాస్పిటల్కి బయలుదేరాడు. ఎందుకంటే వేగ్ని డెలివరీ అయిన హాస్పిటల్లోనే ఏదో జరిగింది. ముందు అక్కడ వేద్ స్వయంగా తెలుసుకోవాలని డాక్టర్ని కలిశాడు. వేద్ని చూసిన డాక్టర్కి దరిదాపుగా అర్థమైపోయింది. చెప్పండి సార్ అని అంటే హాసిని గురించి డీటెయిల్స్ కావాలి అని వేద్ అన్నాడు. డాక్టర్ ఇక చెప్పవలసిన టైం వచ్చిందని వేగ్ని చెప్పటం వల్ల ఆమె వేద్కి చెప్తుంది, హాసినికి బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుందని. వేగ్ని గారు ఆమె ప్రెగ్నెంట్ దాల్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా అంటే ఆమె బ్రెయిన్ ట్యూమర్కి సంబంధించిన మెడిసిన్ ఆపేయాలి, అలా ఆపేస్తే ఆమె ఎన్ని రోజులు బ్రతుకుతుందనేది తెలియదు, అందుకని కష్టంగా అని మేము చెబితే హాసిని నేను ఆ ట్యాబ్లెట్లు బంద్ చేస్తా, నాకు చివరి కోరికగా బిడ్డను మోయాలని ఆశగా ఉందని హాసిని అంటే ట్యాబ్లెట్లు బంద్ చేస్తే మీరు బిడ్డకు జన్మనిస్తారో లేదో కూడా తెలియదు అని మేము ఎంత చెప్పినా కానీ ఆమె మెడిసిన్స్ వాడకుండా నేను బిడ్డను మోస్తాను, నా కోరిక తీర్చుకుంటాను, వేదు బిడ్డకి జన్మనిచ్చి నా కళ్ళతో చూసుకుంటే ఈ జన్మ నాకు అంతకంటే ఏమీ లేదు అని హాసిని డాక్టర్తో చెబితే డాక్టర్ అందుకు మేము ఒప్పుకోము, అది అతనికి తెలియకుండా చేయటం చట్టరీత్యా నేరం అని డాక్టర్గా మేము అంటే, వేగ్ని గారు అతను నా హస్బెండ్, నేను స్పెర్మ్ ఇస్తానంటున్నా గదా, అయినా హాసిని ఎగ్స్ తోటి కాదు ప్రాసెస్ చేసేది, నేను డిపాజిట్ చేసిన ఎగ్స్ ఉన్నాయి వాటితోటి అని వేగ్ని అన్నది. డాక్టర్ చెప్తుంటే వేద్ వేగ్ని ఎగ్స్ డిపాజిట్ చేయటం ఏంటి, ఆమె డెలివరీ అప్పుడే కదా ఈ ప్రాసెస్ జరిగింది అన్నాడు. డాక్టర్ అవును సార్, ఆమె డెలివరీ అప్పుడే ప్రాసెస్ జరిగింది, కానీ ఆమె ఎగ్స్ అంతకుముందు అవినాష్ వాళ్ళ బాబు అప్పుడు వానితో వచ్చినప్పుడు తన ఎగ్స్ డిపాజిట్ చేసి పెట్టుకుంది. హెల్దీగా ఉన్నప్పుడే స్టోరేజ్ చేసుకోవచ్చని తను అలా స్టోర్ చేసుకున్నది. ఆమె డెలివరీలో ఎవరికీ అనుమానం రాకుండా మీ అందరికీ చెకప్ అని 10 రోజులు హాస్పిటల్లోనే ఉంచింది. వేగ్నికా గారి ఎగ్స్ని మీ స్పెర్మ్ని ప్రాసెస్ చేసి తరువాత హాసిని గర్భంలో ట్రాన్స్ఫర్ చేశాము. ఆమె ఆ రోజు నుంచి క్యాన్సర్కి సంబంధించిన మందులు వాడటం బంద్ చేసింది. అవి వాడకపోతే మీకు గ్యారంటీ లేదు అని మేము చెప్పాము, కానీ హాసిని వినలేదు. వేగ్ని దీనికి ఎలా ఒప్పుకుందో ఒక డాక్టర్గా నాకు కూడా ఇప్పటికీ తెలియటం లేదు. కానీ ఆమె మందులు వాడక బిడ్డకి జన్మనిచ్చిందంటే ఆమె మనోధైర్యంతోనే నాకు తెలిసి భూమి మీదికి తెచ్చి ఉంటది అని డాక్టర్ వేదికి చెప్తుంటే, హాసినికి బ్రెయిన్ ట్యూమర్ ఉండి అంత బాధలో కూడా నా బిడ్డకు జన్మనివ్వాలి అని ఆమె కోరిక ఏమిటో అంత బలంగా ఎందుకు అనుకుందో కొద్దో గొప్ప వేదిక కూడా తెలుసు. ఆమె ప్రేమ అటువంటిది. హాసిని అలా అర్ధాంతరంగా వెళ్ళిపోవటం వేదిని కక్కల వికలం చేస్తుంది. హాసిని పరిస్థితి వేగ్నికి తెలుసు కాబట్టే ఆమె చివరి కోరిక కింద తీర్చుకుంటుంది అని వేద్ అనుకొని రుద్రాని చూసినప్పుడు వేద్కి కలిగిన ఫీలింగ్. బొద్దుగా ముద్దుగా ఉన్న రుద్రాని చూడగానే వేద్ మనసుకు ఏదో హాయి అనిపించింది. రుద్ర ఉదయం టేబుల్ మీద వాళ్ళ అక్కతో ఏదో ఆరాటంగా మాట్లాడాలని కూర్చుని చేతులు ఆడిస్తూ మంగమ్మ ఏదో తినిపిస్తుంటే తినకుండా అక్క మాటలకు ఆరాటపడుతూ రుద్రిక బుజ్జి చేతులతో రుద్ర నోట్లో పెడితే దాన్ని తింటూ అప్పుడు వేద్ కేసి రుద్ర చూసిన చూపుకి ఒక్కసారిగా వేద్ నిలువెల్లా వణికిపోయినట్టు అనిపించింది. రుద్ర నవ్వుతా ఆ కళ్ళు వేద్ని చూస్తుంటే ఎక్కడ లేని ఆనందం. వెంటనే వాడిని ఎత్తుకుని ముద్దు చెయ్యాలి అనిపించింది. కానీ పళ్ళ బిగువుతోటి ఆపుకున్నాడు. ఇప్పుడు అనిపిస్తుంది ఏంటంటే ఆ కళ్ళు వేగ్ని కళ్ళులా ఎందుకున్నాయి అని ఉదయం అనుకున్నాడు. హాసినికి తన స్పెర్మ్ వాడారు అనుకున్నాడు. కానీ అది వేగ్ని ఎగ్స్తో అనేది వేదికి అర్థం కాలేదు. ఎందుకంటే అప్పుడు ఆమె డెలివరీ అయ్యి ఉంది. డెలివరీలో ఎగ్స్ ఉండవని వేదికి తెలుసు. వేగ్ని ఎగ్స్ స్టోర్ చేస్తుందని ఊహించలేకపోయాడు. అయినా ఎందుకు చేస్తుంది, ప్రెగ్నెంట్తో ఉన్నది కదా అన్న ఆలోచనలో ఉన్నాడు.
అందుకే వేగ్ని పోలికలు బాబులో ఎలా ఉంటాయి అని మనసుకు సతమతమైపోయింది. హాసినిని అంటే హాసిని ఎంత ప్రేమించినా కానీ ఆమెతో బిడ్డని వేద్ ఊహించుకోలేకపోయాడు. అది కాని నిజమే అని తెలిస్తే వేద్ ఆలోచనలు వేరేలా ఉండేవి. వేగ్ని మీద పెంచుకున్న ప్రేమకు అతను గుండెలు బ్రద్దలయ్యేవి. కానీ అక్కడ వేగ్ని ఎగ్స్ తోటే కాబట్టి అసలు వేగ్నికి ముందు చూపు ఎంత ఉన్నదో వేద్ ఆలోచించాడు. భవిష్యత్తులో ఎక్కడ ఆమె ప్రేమకు లోటు ఉండకూడదు, వేద్ ఆమెను నిందించకూడదు, వేద్ ప్రేమ మొత్తం కూడా ఆమెదే అని చెప్పకనే చెప్పినట్టుగా, నా ప్రేమ మొత్తం అతనికి అని చెప్పినట్టుగా, ఒక భగ్న ప్రేమికురాలి చివరి కోరికగా ఎంత చక్కగా నెరవేర్చింది. వేద్ మనసు శాంతించింది. తను కూడా ఇన్ని రోజులుగా హాసిని గర్భం అన్నప్పటి నుంచి ఏదో జరిగింది, అది తెలిసిన రోజు ఎవరికి ఏమైపోతారో అనుకున్నాడు. కానీ ఇంత చక్కగా పరిష్కారం చేసినందుకు వేగ్ని ప్రేమకు మరొక్కసారి బానిస అయ్యాడు. ఇక్కడ స్ప్రెమ్ కనుక హాసినితో ఉంటే జీవితకాలం వేద్ వేగ్నిని క్షమించలేకపోయేవాడు. కానీ అతని ప్రేమ గుర్తించినందుకు వేగ్ని మీద ఇంకొంచెం ప్రేమ ఎక్కువైనది. వేద్ మనసులో దొంగ మొహంది, నాకే తెలియకుండా నాకే బిడ్డను కనేసింది అని మురిపంగా తిట్టుకుంటూ రుద్రాని చూడాలని మనసు అనిపించి ఇంటికి వచ్చేశాడు. పిల్లలే వద్దు అన్న వేదికి ఇద్దరు పిల్లలు తండ్రిని చేసింది. రుద్రిక అప్పుడు చెప్పకుండా అంత పొట్ట వేసుకుని కనిపించింది. ఇప్పుడు ఏకంగా రుద్రాని 8 నెలల పిల్లగాన్ని చూపించింది. ఇక వేద్ ఏం చేస్తాడు? వేగ్నిని వదులుకోలేడు, పిల్లలను వదులుకోలేడు. వేగ్ని కష్టపడి వేదుని ఫ్యామిలీ మ్యాన్ని చేసింది. వేదు బాబు పెళ్ళి, పెళ్ళం, పిల్లలు వద్దు అనుకుని ఎంత ఖచ్చితంగా ఉన్నా కానీ వేగ్నిని కోరికతో చూసినందుకు అంత పని చేసింది. వేదు బాబుకి ఇప్పటికీ కూడా వేగ్నితో కోరికలు తీరలేదని వాపోతున్నాడు. బాబు అనుకున్నది వేరు, ఇక్కడ జరుగుతుంది వేరు. వేద్ ఇంటికి వచ్చిన వెంటనే కృతిక పరుగున వెళ్ళి వేగ్నితో అక్క బావగారు వచ్చారు అని చెప్పింది. మంగమ్మ, కృతిక, వేగ్ని అందరూ పిల్లల గదిలో ఉన్నారు. ముగ్గురు వేదు వచ్చే వరకు తప్పుకోవాలి అనేసి వేదుకు కనపడకుండా పక్కకు వెళ్ళిపోయారు. రుద్ర కూర్చుని బొమ్మలతో ఆడుతున్నాడు. రుద్రిక తమ్ముణ్ణి ఆడిస్తూ తనకిష్టమైన బొమ్మలను తెచ్చి రుద్రాకి చూపుతుంది. వారిద్దరూ చక్కగా ఆడుకుంటుంటే వేద్ ఆ గదిలోకి వచ్చాడు. వేదుని చూసిన రుద్రిక పరుగున వచ్చి కాళ్ళు చుట్టేసింది. రుద్రిని ఎత్తుకొని ఆ రూము మొత్తం చూశాడు. ఎవరూ కనిపించలేదు. రుద్రాని చూస్తే ఎంత ఆరాటపడుతున్నాడు. అక్కని ఎత్తుకున్నాడు, నన్ను కూడా ఎత్తుకోవాలి అని. పెద్ద పరుపుపై తెల్లని బెడ్షీట్ మీద రుద్ర కూర్చుని తనకి కూడా నడక వస్తే అక్క కంటే ఎక్కువ పరుగులు పెట్టి డాడీని చేరుకోవాలని వాడి ఆరాటం.
కానీ పాపం బొద్దుగా ఉండటం వల్ల కనీసం పాకటానికి కూడా వాడికి చేత కావటం లేదు. బాడీ మొత్తం ఊపేస్తూ తండ్రి అక్కని ఎత్తుకున్నాడని ఆరాటం, నన్ను కూడా ఎత్తుకోవాలి అని ఎగిరెగిరి పడుతున్నాడు. రుద్ర బోసి నవ్వులు. ఆ కళ్ళను చూసిన వేద్ బాబుకి వాడిని చూస్తా అమ్మా కొడుకులు ఏం మాయ చేస్తార్రా అలా ఆ చూపులు విసిరి మీ అమ్మ నన్ను బందీని చేసింది, నేనేదో మీ అభిమామతోటి నా కొడుకుని కృష్ణుణ్ణి చేస్తా అని చెప్పినందుకు మీ అమ్మ మాయకన్నులు వేసుకుని పుట్టేశావు, నువ్వెంతమందిని పడగొడతావు, ఆ కళ్ళు చూసి ఎంతమంది నీ వెంట పడతారు రాన బంగారు కొండ అని మురిపంగా అంటూ ఆ తెల్లని పరుపు మీద తను కూడా కూర్చుని రుద్రిని ఒక పక్క రుద్రాని ఒక పక్క ఎత్తుకుంటే ఇద్దరూ ఆడుతుంటే అలా పడుకున్నాడు. ఇక ఇద్దరు చూడు తండ్రి పొట్ట మీదికి చేరి ఒకరు మొహం మీద ముద్దులు పెడుతుంటే ఒకరు చిట్టి చిట్టి చేతులతో వేదుని అంతా తడిమేస్తున్నారు. వేదు ఇద్దరి పిల్లలను గుండెలకు పొదువుకుని సీలింగ్ కేసి చూస్తా ఆనందంతో కన్నీళ్లు జారుతుంటే, పిల్లలు ఉన్న ఇల్లు ఇంత బాగుంటుందా, మరెందుకని నా చిన్నతనం ఇంత హ్యాపీగా జరగలేదు అని వేదికి ఆలోచన వస్తుంటే, తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఉన్న తీరును బట్టి పిల్లలు పెరుగుతారు. అలాగనే వేగ్ని ఎంతో బాధ్యతగా ఎంతో ప్రేమగా అన్నిటినీ సహిస్తూ వేదు కోసమే పిల్లల కోసమే ఆమె జీవితం అనేలా బ్రతికింది. అందుకే వేద్ విల్ల అంత ప్రశాంతంగా ఉంది. రుద్ర రుద్రిలు వేదుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. వేదు కూడా కొద్దిగా రుద్రికతో అలవాటు అయినవాడు కాబట్టి పిల్లలను ఆడించటంలో నేర్పరి అయ్యాడు. వేదు అలా రుద్రాబాబును కూడా ఆడిస్తూ వాడి కేరింతలను చూస్తుంటే వాడి సొట్టబుగ్గలలో నవ్వుతూ ఆ కళ్ళతో మాయ చేస్తుంటే ఎంతటి వారైనా కోపాన్ని మర్చిపోతారు. రుద్ర కూడా ఏ రోజు వేదు దగ్గరికి రాకుండగా, ఏ రోజు తను తండ్రి చేతులలో ఆడకుండగా, కాని తండ్రి అని తెలవటం కన్న పేగుబంధం అంటారు అదేనేమో. కొత్తదనం అనేది లేకుండా ఎంతో కేరింతలు కొడుతున్నాడు వేద్. ఆ కేరింతలు చూసి వేగ్ని వాడిని హాసిని కడుపులో ఉంచిన దగ్గర నుంచి వాడి కోసం ఎంత ఆరాటపడింది. హాసినికి ఏమన్నా అయితే పసిప్రాణం ఏమవుతుంది అని ఎన్ని మొక్కులు మొక్కిందో. వాడు ఆమె చెంత చేరాక అంత ప్రశాంతంగా ఉంది అంటే ఎంత వేదన పడ్డదో వేదు చూశాడు. వేదుకి ఇద్దరు పిల్లలను అలా చూస్తూ ఇద్దరూ కూడా ఒకరికి మించి ఒకరు ఆడుతుంటే తండ్రి మీదకు పోటీగా వస్తుంటే వేదు చిరునవ్వు చెరగలేదు. వేదు రుద్రాన్ని ముద్దు చేశాడు, రుద్రికను ముద్దు చేశాడు. ఇద్దరూ వారి ప్రేమకు ప్రతిరూపాలు. ఆ ఊహ ఎంత బాగానో అనిపించింది. బయటకి వారి ప్రేమకు ప్రతిరూపాలలే ఇలా కనిపిస్తుంటే వేదులో కన్న తండ్రి మనసు బయటికి వచ్చింది.
బాబు కావాలి, పాప ఒకతే అని ఏ రోజు అనుకోలేదు. కానీ రుద్రాన్ని చూశాక లైఫ్లో ఇంతటి ఆనందాన్ని మిస్ అయ్యేవాడిగా వేగ్ని అలా చెయ్యకపోతే అని వాడిని చూస్తా కాస్త బాధపడ్డా వేగ్ని తీసుకున్న నిర్ణయం అతనికి ఇప్పుడు ఎంతో నచ్చింది. రుద్రాన్ని చూస్తుంటే ఎవరికైనా అలానే అనిపిస్తుంది. అంత అందంగా ఉన్నాడు. పాలు కారే చెక్కిళ్లతో, సొట్ట బుగ్గలతో, మాయ చేసే కళ్ళతో పడిపడి నవ్వుతుంటే వేదు మనసు పొంగి ఇంతటి ఆనందాన్నిచ్చిన భగవంతుడికి మరొక్కసారి తన మనసులో కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. హాసిని ఆత్మకి కూడా శాంతి చేకూరాలని భగవంతుణ్ణి కోరుకున్నాడు. అయినా ఆమె ప్రశాంతంగానే చనిపోయి ఉంటది. ఆమె ప్రేమ అతనికి తెలుసు. అతని ప్రతిరూపం మొయ్యాలని ఆమె ఎంత ఆరాటపడ్డదో, ఎదురుగా కనిపిస్తున్న రుద్రాన్ని తన కడుపులో పెట్టుకుని ఎంతలా ఆనందించిందో, అంత బాధలో కూడా ఆమె వేదు రూపాన్ని ప్రతిరూపాన్ని మోయటానికి ఎంత ఇష్టపడ్డదో. వేగ్ని కూడా జాగ్రత్తగా ముందు చూపుతో ఎవరి జీవితాలు ప్రశ్నార్థకం కాకుండా చక్కటి పరిష్కారం చూపి ఇటు వేగ్ని ప్రేమను చూపింది, అటు హాసిని తన ప్రేమను నిలుపుకుంది. రుద్రాకి ఇద్దరు తల్లులు ప్రేమ ఇప్పటి వరకు అందింది. ఇక నుంచి తండ్రి ప్రేమ అందాలి. రుద్ర జన్మకి ఇద్దరు ఆడవాళ్ల త్యాగాలు ఒకరికి మించి ఒకరు చేసుకుని వాడి జన్మకు కారణం అయ్యారు. వేదు పిల్లలతో ఆడుతుంటే వేగ్ని ఏమీ తెలియని దానిలా ఎప్పుడొచ్చారు అంటూ వచ్చింది. వేగ్ని వచ్చేటప్పుడు మంగమ్మని కృతికని వంట పని చేసుకోమని పంపింది. ఎందుకంటే వేగ్నికి తెలుసు అతను ఆనందంలో ఉంటే ఏం చేస్తాడు అని. అందుకని వేదు దగ్గరికి వచ్చి రండి భోజనం వడ్డిస్తా అన్నది. వేదు వేగ్ని చేయి పట్టి గుంజితే మీరు భోజనం చేద్దురు రండి అన్నది. వేదు పిల్లలని పక్కకు జరిపి వేగ్నిని అమాంతం మీదికి గుంజుకున్నాడు. వేగ్ని పిల్లల ముందు మీ సరసాలేమిటి అని అంటుంటే, అబ్బా వాళ్లకు మన సరసాలు ఆడుతున్నాం అనుకోరు లేవే, వాళ్ళ వయసు ఎంత, మమ్మీ డాడీ ఏదో మాట్లాడుకుంటున్నారు అనుకొని ఇప్పుడు నిన్ను నేను ఏదైనా చేస్తే వాళ్ళు కూడా వచ్చి మనతో జాయిన్ అవుతారు చూడు అని వేగ్నిని కిందకు వేసి ఆమె గుండెలపై పక్కగా పడుకున్నాడు. పిల్లలు ఇద్దరు వేగ్ని మీదికి చేరి తండ్రి తలను తీసేస్తున్నారు. ఎందుకంటే అవి వాళ్ళవి, వాళ్ళ సొంతం అనే హక్కుతో. మమ్మీ గుండెల మీద డాడీ తల వద్దు అని రుద్రి వేదు జుట్టుని పట్టుకొని జుట్టు పీకుతూ జరుపుతుంది. రుద్రాబాబు వేగ్ని గుండెలపై చిట్టి చేతులతో సర్దుతున్నాడు, అవి నాయి అన్నట్టుగా. రుద్రిక తండ్రిని గట్టిగా జరుపుతుంది. రుద్రిక కష్టపడి వేదుని వేరు చేసి ఇద్దరు పిల్లలు వేగ్ని గుండెపై చేరారు. కృతిక పాపకు అన్నం తినిపిస్తా అని వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోయింది. రుద్రాకి వేగ్ని పాలు తాపుతుంటే నిద్రపోయాడు. కృతిక అన్నం తినిపిస్తుంటే రుద్రిక నిద్రపోయింది. ఇద్దరిని పడుకోబెట్టి కృతిక వెళ్ళిపోయింది. పిల్లలిద్దరూ వేదిని జరిపి వేగ్ని గుండెలపై చేరినప్పటి నుంచి వేదుబాబు జలసీతో మరిగిపోతున్నాడు. ఏం చేస్తాడు? ఏమీ చేయలేడు. కానీ జలసీ మాత్రం తన్నుకొని తన్నుకొని వస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.